హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అక్కడైతే మినిస్టరు పదవి తీసుకోగానే అక్కడ కొడుకు కూడా వచ్చేసాడనమాట. ఛత్తీస్గఢ్ నుంచి రాగానే అక్కడ లోపల మందు తాగుతూ ఉన్నాడనమాట. మందు తాగుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడనమాట. అమ్మ అమ్మ అని అరుస్తూ ఉంటే అక్కడ హోమ్ మినిస్టర్ అయితే బయట మాట్లాడేసి లోపలికి వచ్చేసి, ఏంటి నాన్న ఏమైంది అంటూ ఉంటే, ఏమమ్మా నువ్వు నాన్నని చంపిన వాళ్ళని చూపిస్తాను, వాళ్ళతో ఆడుకో, నువ్వు వాళ్ళని చంపే అని చెప్పావు కదమ్మా, మరి ఎక్కడమ్మా వాళ్ళు ఎక్కడా అని అరుస్తూ ఉంటే, అల్లుడు ఉండు ఉండు ఎందుకంత తొందరపడుతున్నావు అని అంటూ ఉంటే, వస్తారు నాన్న జేడీ వాళ్ళు వస్తారు, రాగానే నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేసుకో అనేసి హోమ్ మినిస్టర్ తాయారు అనిందనమాట. అప్పుడే అక్కడ సాధు సాధు నాయక్ వాళ్ళ టీము వచ్చేసారనమాట. వస్తూ ఉంటే, జేడీని నువ్వు అంత తక్కువ అంచనా వేస్తున్నావురా, నీకు తెలీదు అల్లుడు అంటూ ఉంటే, మామ నువ్వు నా నా గురించి నన్ను చిన్నప్పటి నుంచి చూసావు, నా గురించి తెలీదా నీకు అని అంటూ ఉంటే, అప్పుడే నీకు జేడీ గురించి తెలీదురా, జేడీ జేడీని అంత తక్కువ అంచనా వేయకూడదురా అనేసి అనిందనమా అన్నాడనమాట. అని అంటూ ఉంటే అప్పుడే, అమ్మ నువ్వు నేను పిచ్చివాడిని అనేసి సర్టిఫికెట్ లాగా తీసుకొని నన్ను పిచ్చివాడిని చేసినట్లు చేశారు, ఎందుకంటే ఆ జేడీని చంపాలి అని, మరి ఇంకా ఆ జేడీ వచ్చేది ఎప్పుడమ్మా అని అంటూనే సడన్గా స్లిప్ అయిపోతున్నాడు అనమాట. స్లిప్ అవుతుంటే వాళ్ళ మావయ్య వచ్చేసి, జేడీ వచ్చేసింది అక్కడ అని అని అన్నాడనమాట. జేడీ మరియు సాధు టీం, సాధు నాయక్ టీం అందరూ వచ్చేసారనమాట. రాగానే కంగ్రాచులేషన్ హోమ్ మినిస్టర్ గారు అనేసి అంటూ అని బుకే చేతిలోకి పెట్టారనమాట. జేడీ కేడీలు కూడా కంగ్రాట్స్ చెప్పేసి బుకేని చేతిలోకి పెట్టారనమాట. పెట్టగానే కూర్చోండి అక్కడ అని అంటూ ఉంటే అక్కడ వాళ్ళు అయినా కూర్చోకుండా అలానే నించున్నారనమాట. సడన్గా విక్కీ వచ్చేసి బుకేని తీసుకొని కింద పడేసి కాలుతో తొక్కుతూ ఉన్నాడనమాట. చిచి చిచి చి ఏంటి బుకే అని అంటూ ఉన్నాడనమాట. కాకపోతే అక్కడ జేడీ కేడీలకి సాధు నాయక్కి అందరికీ చాలా అంటే చాలా కోపం వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే ఏం చేశారు అంటే, అక్కడ విక్కీని అక్కడ అక్కడి నుంచి బుకే తొక్కేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తూ ఉంటే జేడీ అయితే కోపం వచ్చేసి చెయ్యి వెనకాల తిప్పేస్తున్నారనమాట. ఆగు, నువ్వు ఆపు, నువ్వేంటి చే ఏం చేస్తున్నావు, నా కొడుకుని ఏం చేస్తున్నావు అంటే అప్పుడే వదిలిపెట్టేసింది అనమాట. ఏంటి మీ మే ఏంటి మేడం మీ కొడుక, మా మేమెవరో పిచ్చివాడు దారి తప్పి ఇక్కడికి వచ్చాడు, బయటికి పంపించేస్తాము అని అనుకునింటిమి అంటే, నా కొడుకే కొంచెము మతిస్థమత మతిస్థిమితం లేదు అనేసి అనిందనమాట. కాకపోతే అప్పుడే మీరు ఎందుకు మాస్క్ ఇంకా వేసుకుంటూ ఉన్నారు, ఆ మాస్కులు తీసేయచ్చు కదా అని అంటూ ఉంటే అప్పుడే సాధు నాయక్ లేదు లేదు మేడం, మేము వాళ్ళని ఇప్పుడే ఇంకా రివీల్ చేయకూడదు అనుకుంటున్నాము, అందరికీ సేఫ్టీనే అని అంటూ ఉంటే అప్పుడే తాయారు అయితే ఏంటి అంటే వాళ్ళని ఎవరైనా చంపేస్తారని భయమా అని అంటూ ఉంటే అప్పుడే కేడీ వచ్చేసి, చంపుతారని భయం అయితే కాదు మేడం, మరి బాగుండదు అని కేడీ అంటూ ఉంటే అప్పుడే జేడీ ఏమనిందంటే, చంపుతారని భయమే, నిజమే నిజం, కాకపోతే మమ్మల్ని కాదు మీ మిమ్మల్ని అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే నన్నే చంపాలి అని ఇంతమంది పోలీసుల ముందు ఇంతమంది ముందు నన్నే అంటున్నావా నువ్వు అని అంటూ ఉంటే, చంపుతాము అని నేను నిన్ను చంపుతాను అని అనలే, మేము మిమ్మల్ని చంపుతామని అనలేదు మేడం, చంపుతారు వేరే వాళ్ళు కాక అందుకే వద్దు అనేసి అంటున్నారు అని జేడి అనింది అనేసి కేడి అన్నాడనమాట. ఇది ఇలా ఉండగా అక్కడైతే ఒక మినిస్టర్ అయితే బయటికి వచ్చి గట్టి గట్టిగా అరుస్తున్నాడు అనమాట. ఎందుకు అరుస్తున్నావు, అంత గట్టిగా ఎందుకు అరుస్తున్నారు, వెళ్ళిపోండి, మీరు ఇక్కడ రావడానికి వీల్లేదు అనేసి జేడి అంటూ ఉంటే, ఈ తాయారు హోమ్ మినిస్టర్ అవ్వడానికి వీల్లేదు, ఎందుకంటే చేసిండే పనులు చాలా చాలా తప్పులు ఉన్నాయి అని అంటూ ఉంటే, ఏం తప్పులు ఏం తప్పులు అని అడుగుతూ ఉంటే, కావ్య కేసు మర్చిపోయావా తాయారు, కావ్య కేసు నువ్వు చేసిండే పనికి ఇప్పటికీ ఆ ఫ్యామిలీ నలుగురిలో మర్యాద లేకుండా తలదించుకునే నడుస్తూ ఉన్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అని అంటూ ఉంటే జేడీ అయితే అక్కడే కుప్పకూలిపోతుందన్నమాట. అప్పుడే కేడీ వచ్చేసి, అంటే ఈ తాయారుకి అత్తయ్య కేసుకి ఏదో సంబంధం ఉండేలా ఉంది, మనం తెలుసుకోవాలి అని అనిందనమాట. ఇది ఇలా ఉండగా మరుసటి రోజు అక్కడ కౌశికి కొడుక్కి బారసాల అంటే పేరు పెట్ట నామకరణం ఫంక్షన్ జరుగుతూ ఉన్నిందనమాట. నామకరణం ఫంక్షన్ జరుగుతూ ఉంటే అప్పుడే వాళ్ళ అత్తయ్య సురేష్ అందరూ వచ్చారనమాట ఫంక్షన్కి. అక్కడ వచ్చిండే వచ్చింటే అప్పుడు వాళ్ళ అత్తయ్య అయితే ఎత్తుకుంటుందనమాట. ఎత్తుకొని, రారా మనుడా, నిన్ను చూస్తానని అనుకోలేదు నేను, నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, ఏమయ్యా పరంధామయ్య నువ్వు మళ్ళీ వచ్చావా అని అంటూ ఉంటే, అప్పుడే కౌశికి అయితే అత్తయ్య ఆ పేరు అని అంటూ ఉంటే, అప్పుడే లేదు అత్త, నేను పేరు మా నాన్న పేరు పెట్టాలి అనుకుంటున్నాను అత్తయ్య అని అంటూ ఉంటే, అప్పుడే ఏంటి నేను కూడా మా ఆయన పేరు పెట్టుకోవాలి మేము అప్పటి నుంచే అనుకు అంటే రెండో బాబు పుట్టగానే రెండోసారి రెండో డెలివరీ అయ్యి బాబు పుడితే పరంధామయ్య అని పెట్టుకోవాలి అని అనుకుంటున్నాము అనేసి అనిందనమాట. అప్పుడే జగదాత్రి అయితే నేను చెప్తాను పిన్ని, ఏమంటే బాబుకి వాళ్ళ వాళ్ళ నాన్న పేరు పెట్టాలి అని అనుకుంటూ ఉంది కదా, మరి ఇక దేవుడి ముందు దేవుడి ముందర రెండు చీటీలు వేసి ఇద్దరు పేర్లు వేద్దాము, ఏ చీటీ అయితే వస్తుందో అదే పేరే పెడదాము అని అంటే సరే అనేసి ఒప్పుకున్నారనమాట. కాకపోతే ఇక్కడ కౌశికి వాళ్ళ అత్తయ్య అందరు కలిసి ప్లాన్ చేసేసి రెండు చీటీల్లో కూడా వాళ్ళ కౌశికి వాళ్ళ నాన్నగారి పేరు వచ్చేలా చేసేస్తారనమాట. అంటే వీళ్ళిద్దరికీ గొడవలు పెట్టడానికి అంటే జయంతి మరియు యువరాజ్ నిషి అందరూ కలిసి ప్లాన్ చేసేసి రెండు చీటీలో వాళ్ళ నాన్న పేరే వచ్చేలా చేసేసి అంటే ఇంట్లో ఫంక్షన్ జరగకుండా ఆపేయాలి అనేలా పక్కా ప్లాన్గా ఆ చీటీలు రెండింటిని రెండింటిని ఒకే పేరే రాసేసి దాంట్లో వేసేస్తారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.